ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టడంలో కుట్రకోణం బలపడుతోందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. దర్యాప్తు అధికారులు కూడా ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ ఘటనపై విచారణ వేగవంతం అవుతోంది. బ్యారేజీని ఢీకొన్న బోట్లలో ఒకే యజమానికి చెందిన 3 బోట్లు ఉన్నాయన్నారు. కోటిన్నర విలువ గల బోట్ల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా అని ప్రశ్నించారు. పై స్థాయి ఆదేశాలు లేకుండా బోట్ల పట్ల నిర్లక్ష్యంగా ఉండరని ఆయన అన్నారు.
ఒక 1000 రూపాయల వస్తువు కూడా జాగ్రత్త పెట్టుకుంటాం. అటువంటిది 40 లక్షల 50 లక్షల విలువైనటువంటి బోటు, అది కూడా ఒక బోటు కాదు, 3 బోట్లు, అంటే దగ్గర దగ్గర 1,50,00,000 విలువైనటువంటి ఆస్తి. అందులోని కూడా బోట్లు నడిపే వాళ్ళకంటే అది ఇంకా 100 కోట్లతో సమానం. ఎందుకంటే అదే వాళ్ళకి జీవనాధారం. అటువంటి జీవనాధారమైనటువంటి 1,50,00,000 విలువైనటువంటి 3 బోట్లు ఒకే యజమాని ఒకే తాడుకి కట్టడం, అది కూడా ఈ ప్రమాదానికి ముందు మాత్రమే ఆ ప్రాంతానికి తీసుకురావడం, ఇవన్నీ కూడా వన్ బై వన్. అందుకే ఈరోజు ఇది యాదృచ్ఛికంగా జరిగితే, ప్రమాదం జరిగితే ఏదో ఒక పడవ రావాలి, ఒక బోట్ రావాలి, లేదా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో రావాలి. అందుకనే ఇవన్నీ కూడా మనం ఏ కోణం ఉన్నప్పటికీ కూడా, అంటే ఇది రాజకీయపరమైనటువంటి కక్షతో కాకుండా ప్రకాశం బ్యారేజీని సేఫ్టీగా ఉంచవలసిన బాధ్యతగా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఏ ఫ్లడ్ వచ్చింది అని అంటే ఒక 1000 రూపాయల వస్తువు కూడా జాగ్రత్త పెట్టుకుంటాం. అటువంటి